సోనియా ఎవరు గేమ్ ఆడుతున్నా సరే సంచాలకుగా ఉంటే మాత్రం ఎవరైనా తప్పు చేస్తే ఓ నీవు రూల్స్ చూసుకోవా, సంచాలకుగా ఉన్నప్పుడు ఒక పాయింట్ కాదు అన్నీ చూసుకోవాలి, మరి ఏమి చూసుకున్నప్పుడు నువ్వు సంచాలకుగా ఎందుకున్నావు, నీ సంచాలక పని అదే అని వేరే వాళ్ళు సంచాలక చేసినప్పుడు ఎన్ని మాటలు అంటదో, అదే ఈరోజు ప్లా అదే ఈరోజు సోనియాని సంచాలకుగా పెడితే ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు ఎన్ని అంటే అన్ని మిస్టేక్స్ చేసింది. Full bias to Nikhil. అది కా లైవ్ చూస్తున్నా కాబట్టి ఫుల్ క్లారిటీగా అర్థమైంది. తను చేసిన ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే, అసలు ఫస్ట్ గేమ్ ఏంటి అంటే రేషన్ పట్టు, బాల్ కొట్టు రేషన్ పట్టు అనే గేమ్లో ఫస్ట్ రూల్ ఏంటి అంటే ఈచ్ పర్సన్కి క్లాంట్లో నుంచి ఒక్కొక్క పర్సన్ ఈచ్గా వస్తారు. సో ఈచ్ పర్సన్కి సెవెంటీ బెలూన్స్ అంటించాలన్నమాట. సో సర్కిల్ లోపల ఉండి గేమ్ ఆడాలి. ఒకవేళ సర్కిల్ దాటి బయటికి వెళ్తే తన్ని లోనకి తీసుకొచ్చి గేమ్ ఆడించాలి. సో దాంట్లో ఎండ్ ఆఫ్ the బజర్కి వచ్చేపటికి ఎవరి ఒంటి మీద అయితే ఎక్కువ బెలూన్స్ ఉంటాయో అది కౌంట్ తీసుకోవాలి. ఎట్ the same time ఈ ఆడే ప్రాసెస్లో కింద బాల్స్ ఎన్నైనా పడితే వాటిని కూడా కట్ కొట్టాలన్నమాట. అంతా అయిపోగా చివరిగా ఒంటి మీద ఉన్న బెలూన్స్ అండ్ కింద ఉన్న బెలూన్స్ ఎవరైతే ఎక్కువ బెలూన్స్ ఉంటాయో వాళ్ళే గేమ్ విన్నర్ అనేసి క్లియర్గా ఉంది. ఇక్కడ సంచాలక్ తను రూల్ బుక్ని క్లియర్గా మెన్షన్ చేసుకోలేకపోయింది. ఇక్కడ లోపల ఉన్న పాయింట్లు వీళ్ళు క్లియర్గా అర్థం చేసుకోలేకపోయారు. ఎలా అంటే ఒంటి మీద ఉన్న బెలూన్స్ ఎవరు ఎక్కువ ఉంటాయో వాళ్ళు విన్నరే. అట్ the same time కింద ఎవరైతే ఎక్కువ బెలూన్స్ మిగిలి ఉంటాయో అవి కూడా కౌంట్ చేసుకొని విన్నర్ కదా. వీళ్ళు ఇక్కడ రెండు పాయింట్స్ని రెండు పాయింట్లుగా కన్ఫ్యూజ్ అయ్యారు. ఎలా అంటే ఒంటి మీద బెలూన్ ఉంటే అది విన్నరా, లేకపోతే కింద పడేసిన ఉన్న బెలూన్స్లో ఎక్కువగా పగలకోకుండా ఎవరి అయితే ఉంటాయో వాళ్ళు విన్నరా అన్న ఈ టూ పాయింట్స్ దగ్గర కన్ఫ్యూజ్ అయిపోయారు. సో అభయ్ పాయింట్ ఏంటంటే ఒంటి మీద నేను ప్రొటెక్ట్ చేసుకుంటాడు. గేమ్ అంతా ఆడిన తర్వాత అభయ్ ఒంటి మీద మాత్రమే బెలూన్ ఉంటుంది. ఆ పాయింట్లో చూస్తే అభయ్ విన్నరు. వీళ్ళ పాయింట్ ఏంటంటే కింద ఎన్ని బెలూన్స్ ఎక్కువగా పగలకోకుండా ఉన్నాయో ఆ పాయింట్ మీద సంచాలకుగా సోనియా తీసుకుంది నిర్ణయం. అసలు అక్కడ యాక్చువల్గా ఉన్న పాయింట్ ఏంటంటే ఒంటి మీద ఉన్న దాంతో సహా కలుపుకొని ఎవరు ఎక్కువ ఉన్నాయో అవి, అది తను క్లియర్గా చెప్పి విన్నర్ని చేసిన పాయింట్ ఉంటుంది. ఇక్కడ మొత్తం కన్ఫ్యూజ్ అయ్యి రాంగ్ సంచాలక్ డిసిషన్ తీసుకుంది సోనియా, రాంగ్ పాయింట్స్ పెట్టింది. ఫస్ట్ ఎక్కడ తప్పు చేయడం, ఎక్కడ బయాస్గా ఉండటం మొదలుపెట్టిందో చెప్తాను. ఫస్ట్ ఫస్ట్ సంచాలక్ సంచాలక్కి ఏం చెప్పాడు, డెబ్బై బెలూన్స్ ఇద్దరికి ఈచ్గా ఉండాలి అంటే ఫస్ట్ నుంచి నాకు కౌంట్ రావట్లేదు, నాకు కౌంట్ రావట్లేదు, నాకు కౌంట్ రావట్లేదు అనుకుంటూ సోనియా ఏం చేసింది, అభయ్కి ఒంటి మీద ఎక్కువ బెలూన్స్ ఉన్నట్టు చక్కగా నిండా కనపడుతూనే ఉన్నాయి, నేను చూస్తూనే ఉన్నాను, ఒంటి నిండా ఎక్కువ బెలూన్స్ నిండు కనిపిస్తున్నా సరే అతనికి sixty two to sixty three ఉన్నాయి, అంతకంటే ఎక్కువ రాలేదు అని అన్నది. నిఖిల్కేమో నాకు ఖాళీ ఖాళీ చాలా ఎక్కువ కనిపిస్తూనే ఉంది, ఖాళీ మొత్తం ఖాళీ తక్కువ ఎక్కువ ఉంది, బెలూన్స్ తక్కువ కనపడుతూనే ఉన్నాయి. అతనికంటే sixty nine to sixty eight చాలా ఎక్కువ వచ్చేసినాయి బెలూన్స్ అని చెప్పింది. అప్పటికి అన్ఫేర్గా ఉన్నాయని ఆమెకి తెలుసు. వాళ్ళ క్లాన్ క్లాన్ మెంబర్స్ అందరికీ చెప్తుంది సమానంగా అయితే పెట్టలేకపోతున్నాము, ప్లేస్ లేదు, కాబట్టి వచ్చి ఒకసారి చెక్ చేసుకోండి, క్యాల్కులేట్ చేసుకోండి, ఈక్వల్గా అయితే లేవు, ఒకరికి ఎక్కువ ఒకరు తక్కువ ఉన్నాయి, కానీ సిమిలర్గా ఉన్నాయి, రెండు మూడు బెలూన్స్ తేడా మాత్రమే అని అన్నది కదా. ఏమని, ఒకరికి అరవై రెండు అరవై మూడే ఉన్నాయి, ఎవరికి అభయ్కి ఏమో అరవై రెండు అరవై మూడే ఉన్నాయి, నిఖిల్కి ఇంకెక్కువ ఉన్నాయి, అరవై తొమ్మిది దాకా ఉన్నాయి అంది. అక్కడే ఫస్ట్ రాంగ్. అయితే వచ్చి కౌంట్ చేసుకోండి అన్నప్పుడు ప్రేరణ వచ్చి కౌంట్ చేస్తున్నప్పుడు అభయ్కి సెవెంటీ పైన వస్తున్నాయి అని అంటే వెంటనే ఏమన్నది అంటే సెవెంటీ పైన వస్తున్నాయి అంటే సోనియా అంటుంది, ఏ లేదు లేదు అసలు నేను కౌంట్ చేస్తే అసలు సిక్స్టీ టూ కూడా రాలేదు, చాలా తక్కువ ఉన్నాయి, సిక్స్టీ ఫైవ్కే వచ్చే ఛాన్స్ లేదు, నువ్వు సెవెంటీ వన్ దాకా ఉంటాయి అని అంటే నేను సోనియా ప్రతిదీ కౌంట్ చేసి మాట్లాడుతుంది, చాలా స్ట్రైట్గా ఉంటుంది, నిజంగా సోనియానే రైట్ ఏమో అని వాస్తవంగా నేను నమ్మాను. నేను మామూలుగా ఎప్పుడు పాయింట్ మాట్లాడుతుంది కాబట్టి బయాస్డ్ ఉండదేమో అనుకున్నా, కానీ అసలు మొత్తం రివర్స్ గేమ్ ఆడిందని ఇక్కడే అర్థమైపోతుంది. ఆ మనిషి ఎవరన్నా అబద్ధం చెప్తే కళ్ళలో తెలిసిపోతుంది అన్నట్టు సోనియా తెగ కళ్ళు ఆడిస్తూనే ఉంది. నాకు అప్పుడే డౌట్ వస్తుంది, ఆ మనిషి మాట కూడా తడబడుతుంది. ఎప్పుడైతే మనిషి తప్పు చేస్తాడో మనిషి మాట తడబడుతుంది, ఆ స్ట్రాంగ్నెస్ రాదు. వేరే వాళ్ళ సంచాలకన్నప్పుడు ఎగబడుతూ వచ్చే మాట ఇప్పుడు రానే రావట్లేదు. ఏంటి లెక్క వేసి లెక్క పెడితే అభయ్కి డెబ్బై ఒకటి వచ్చినాయి, నిఖిల్కి అరవై తొమ్మిది అరవై ఎనిమిది అంది కదా, లెక్క పెడితే అసలు అతనికి అరవై రెండు కూడా రాలేదు, అరవై ఒకటి వచ్చినాయి. ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. ఇంత డిఫరెన్స్ అబద్ధం ఆమె ఎట్లా చెప్పగలిగింది? మళ్ళీ బిగ్ బాస్ అడిగాడు గేమ్ స్టార్ట్ చేసే ముందు, అమ్మ సోనియా నీకు ఎన్ని బెలూన్స్ ఉన్నాయి లెక్కేస్తే మరి ఈక్వల్గా ఉన్నాయా ఎన్ని ఉన్నాయని అడిగితే, ఇప్పుడేమో లెక్కేసేటప్పుడు ఏముంది ఇక్కడ సిక్స్టీ టూ సిక్స్టీ త్రీ కూడా రాలేదు, అక్కడ సిక్స్టీ నైన్ అన్నది కదా. మళ్ళీ ఇక్కడ బిగ్ బాస్ అడిగేప్పటికి మాత్రం ఎంత నెగ్లిజెన్సీ బిహేవియర్ అంటే సిమిలర్గా ఉన్నాయి బిగ్ బాస్, ఒకరికి సిక్స్టీ ఎయిట్ ఒకరికి సిక్స్టీ నైన్ అంతే అంది. మరి ఒకరికి సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ నైన్ అన్నప్పుడు ఒకటే కదా తేడా, ఎక్కడో ఒక దగ్గర ఇరికిచ్చారా అదే మాట. మరి తేడా ఉన్నప్పుడు చాలా డిఫరెన్స్ ఉన్నప్పుడు అట్లా చెప్ అట్లా చెప్పినా బాగుండేది. సరే అతనికి ఒక సిక్స్టీ వన్ సిక్స్టీ టూ ఉన్నాయి, ఇతనికి ఒక సిక్స్టీ నైన్ దాకా ఉన్నాయి అని చెప్పినా పట్టట్లేదు, తొమ్మిది దాకా ఉన్నాయి కాబట్టి పట్టట్లేదు అని చెప్పినా అర్థం ఉంటుంది. సిమిలర్గానే ఉన్నాయి సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ నైన్ అని అంది. అట్లా ఎట్లా చెప్తుంది? సిక్స్టీ నైన్కి సిక్స్టీ ఎయిట్కి డిఫరెన్స్ ఎంత ఒకటి, ఆ ఒక్క బెలూన్ అయితే ఎక్కిచ్చేస్తాగా, అప్పుడు సిక్స్టీ నైన్ సిక్స్టీ నైన్ చేసైనా స్టార్ట్ చేయొచ్చు, సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ ఎయిట్ చేసినా స్టార్ట్ చేయొచ్చు. అసలు తక్కువ ఎక్కువ సమానమైతే ఉండాలి కదా. ఇష్టం వచ్చినట్టు తప్పు తప్పు చెప్పి ఎట్లా స్టార్ట్ చేద్దాం అనుకుంది. బిగ్ బాస్ మాత్రం ఒప్పుకోలేదు, సెవెంటీ కరెక్ట్గా ఉండాలి అని అంటే ప్రేరణ ఒక ఐడియా ఇచ్చింది, నెయిల్ పెయింట్ పెట్టి కౌంట్ చేద్దామా ఒక్కొక్క బెలూన్ మీద అంటే ఓకే అట్లన్నా చేద్దాం అంది. అసలు సంచాలకగా ఫస్ట్ గేమ్ స్టార్టింగే తను తప్పు చేస్తుంది, అదే వేరే వాళ్ళు చేస్తే ఊరుకుంటుందా? నామినేషన్ వేసి పట్టి తొక్కి తొక్కి పడేదు, నువ్వు అసలు సంచాలకగా ఫస్ట్ స్టార్ట్ చేయడమే రాంగ్ చేసావు అని తొక్కి పడేస్తుంది. మరి ఇప్పుడు అసలు ఆమె గేమ్ అట్లా అన్ఇంటెన్షనల్గా ఎందుకు స్టార్ట్ చేయాలనుకుంది? అది ఫస్ట్ మిస్టేక్. సెకండ్ మిస్టేక్ ఏంటంటే గేమ్ స్టార్ట్ అయ్యేటప్పుడే చెప్పింది, బెలూన్స్ కనుక బయటికి వెళ్ళిపోతే ఏం చేస్తారని అందరూ అడిగారు. బెలూన్స్ రింగ్ రైట్లోంచి బయటికి వెళ్ళిపోతే ఏం చేస్తారని అడిగితే నేను అన్నీ తీసుకొచ్చి లోపలికి వేస్తాను అని చెప్పింది. మాట ఇచ్చింది కదా. మరి ఎంత అన్బయాస్డ్గా ఉందంటే గేమ్ స్టార్ట్ అవ్వగానే కొడతా కొడతా ఉంటే బెలూన్స్ అన్నీ బయటకు వచ్చినాయి. వీళ్ళందరూ బెలూన్స్ బయటకు వచ్చి లోపలికి అయ్యి వాళ్ళు కొడతారు కొడతారు అంటే నుంచొని అభయ్ నువ్వు గేమ్ దాడుతున్నావు లోపలికి రా లోపలికి రా అని చెప్పేసి ఏదో మాట్లాడుకుంటూ టైం పాస్ చేస్తుందే కానీ బెలూన్స్ అసలు లోపలికే వెయ్యలేదు. కళ్ళారా నేను చూసాను, అసలు బెలూన్స్ వేయడానికి ట్రై చేయట్లేదు. ఆ వేసినా కూడా ఆరెంజ్ కలర్ బెలూన్స్ వేస్తుంది కానీ లోపలికి నిఖిల్ వాళ్ళ బ్లూ కలర్ బెలూన్స్ వేయట్లేదు. అవి వేస్తేనే కదా తను కొట్టేది, అభయ్ కొట్టి చిత కొట్టేది, కానీ అసలు బ్లూ కలర్ బెలూన్స్ వేయట్లేదు. కళ్ళారా కనపడుతుంది. తను మోసం చేసింది అన్న పాయింట్ దొరకదా ఏంటి? ఆ భయం తనకుంది కాబట్టి లాస్ట్లో ఒక పాయింట్ చేస్తుంది, అది కూడా చెప్తా. అక్కడ ఒక రెండో మిస్టేక్ జరిగింది. అయితే ఇప్పుడేంటి, గేమ్ అంతా అయిపోయిన తర్వాత చివరికి అభయ్ అభయ్ ఒంటి మీద ఒకటి ఉంది, నిఖిల్ ఒంటి మీద అసలు ఏమీ లేవు. కింద బ్లూ కలర్ బెలూన్స్ ఎక్కువ ఉన్నాయి, ఆరెంజ్ తక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఆరెంజ్ అయినా లోపలికి దోస్తుంది కాబట్టి నిఖిల్ కొడుతున్నాడు, బ్లూ కలర్ లోపలికి తొయ్యట్లేదు. సో అభయ్ కొట్టలేకపోతున్నాడు. ఇదొక పాయింట్ కదా. గేమ్ అంతా అయిపోయిన తర్వాత ఇక నిర్ణయం తీసుకోబోతుంది అన్నప్పుడు వీళ్ళు చెప్పారు, నువ్వు రాంగ్ చేసావు, నువ్వు అసలు వీళ్ళ బెలూన్స్ లోపలికి వేయట్లేదు అని అంటే సమాధానం చెప్పదు తెలుసా. అసలు మనుషులు దొంగతనం చేసే వాళ్ళు తడుముకోరు అన్నట్టుగా ఈమె నువ్వు ఏమేమి మిస్టేక్స్ చేస్తున్నావు, ఏమేమి నిర్ణయాల మీద పాయింట్లు తీసుకొని నువ్వు నిర్ణయాలు చెప్పి వేయాలనుకుంటున్నావో చెప్పు అంటే ఆలోచిస్తుంది కానీ సమాధానం చెప్పట్లేదు. వీళ్ళు చెప్పే పాయింట్ని కన్సిడర్ చేయట్లేదు, వీళ్ళకి సమాధానం చెప్పట్లేదు. వీళ్ళందరూ అడుగుతున్నారు నువ్వు లోపలికి బెలూన్స్ ఎందుకు వేయట్లేదు అంటే వాళ్ళకి ఎవరికి ఆన్సర్ చెప్పట్లేదు. అసలు ఆమెకు వాళ్ళ మాట వినదు తెలుసా, తను అనుకున్నదే అంతే. అవతల గొంతు పోయేలా అరిచినా సరే సమాధానం చెప్పదు. అయితే ఇప్పుడు తనేం మాట్లాడుతుంది అంటే నిర్ణయం చెప్పాలి అనుకున్న టైంకి ఇప్పుడు గేమ్ స్టిక్స్ ఆడే ముందు నిఖిల్కి స్టిక్ పాడైపోయింది, తన వల్ల దాన్ని సరిగ్గా కొట్టలేకపోయాడు. అప్పటికి నేను గేమ్ పాజ్ పాజ్ అంటున్నా సరే నిఖిల్ను వీళ్ళు ఆగలేదు, ఇద్దరు ఆడారు అని అంటుంది. మరి ఇద్దరు ఆడారు అన్నప్పుడు మిస్టేక్ కన్సిడర్ చేయకూడదు. నిఖిల్ మరి పాస్ చెప్పినప్పుడు ఇద్దరు పాస్ చెప్పినప్పుడు నిఖిల్ ఆడి నిఖిల్ ఆగిపోయి అభయ్ ఆడితే సరే నేను పాస్ చెప్పినా వినలేదు కాబట్టి అభయ్ది తప్పు అని అంటే అర్థం ఉంది. ఇద్దరు ఆగలేదు అంది. ఆగలేదు అన్నప్పుడు అసలు ఆ పాయింట్ వ్యాలిడ్ తీయకూడదు. కానీ ఆ పాయింట్ కూడా పెట్టి ఒక ఏంటంటే ఒక పాజిటివ్ కార్నర్ క్రియేట్ చేస్తుంది, నిఖిల్ వైపుకి ఒక పాజిటివ్ కార్నర్ క్రియేట్ చేస్తుంది. ఏమంటుందంటే తన స్టిక్ బాగోపోయినా సరే తను ఆట ఆడాడు, అది కూడా నేను కన్సిడర్ చేసుకుంటాను. అభయ్కేమో చాలాసార్లు నేను లోపలికి రా లోపలికి రా అని చెప్పినా వినిపించుకోకుండా బయటకు వచ్చి ఆడాడు, బయటకు వచ్చి పగలగొట్టాడు అని చెప్తుంది. అబద్ధం చెప్తుంది అది. ఎందుకంటే అభయ్ కూడా చెప్పాడు, నేను బయటికి వచ్చాను, అది నా స్ట్రాటజీ. అక్కడ రాసిపెట్టి ఏముంది, బయటకు వస్తే తనని లోపల పంపించడం సంచాలక బాధ్యత అని అన్నది. కాబట్టి నేను కన్ఫ్యూజ్ చేయడానికి కన్ఫ్యూజ్ చేయడానికి అది నా స్ట్రాటజీ, బయటకు వచ్చి నేను లోనికి వెళ్ళాలని కూడా నా స్ట్రాటజీ. కానీ నేను బయటకు వచ్చినప్పుడు ఒక్క బెలూన్ కూడా పగలగొట్టలేదు అంటున్నాడు. తను క్లియర్గా ఉన్నాడు అభయ్, బయటకు వచ్చినప్పుడు నేను పగలగొట్టలేదు, జస్ట్ బయటకు రావడం లోపలికి పంపించడం అనేది నేను నేను ఆడిన స్ట్రాటజీ అంటాడు. కానీ అభయ్ అభయ్ శ్వాస తీసుకోవడం కోసం ఒక సెకండ్ ఆగినప్పుడు నిఖిల్ కొట్టాడు, వీపు మీద కొట్టి కొన్ని బెలూన్స్ పగలగొట్టాడు. అది మరి తప్పేగా, మరి పాస్ పెట్టినప్పుడు నిఖిల్ కొట్టడం తప్పు, మరి అక్కడ నిఖిల్ తప్పు చేశాడు, అది మాత్రం కన్సిడర్ చేయలేక చే తీసుకోవట్లేదు. అభయ్ నువ్వు మాత్రం బయటకు వచ్చావు అని పాయింట్ తీసుకొని నువ్వు ఎక్కువసేపు బయటకు వచ్చావు కాబట్టి ఏదైనా అడిగితే నా ఇష్టం అని అన్నాడట. నా ఇష్టం అని అన్నాడు, కానీ ఆ ఇష్టం అన్నాడే కానీ తను తను ఎందుకు ఇష్టం అని అన్నాడంటే తను స్ట్రాటజీ వాడాడు, లోపలికి ఇచ్చి బయటకు వెళ్దాము అనేది తన స్ట్రాటజీ వాడాడు, అందుకే నా ఇష్టం అన్నాడు. కానీ బయటకు వచ్చి బెలూన్స్ పగలగొట్టలేదు, అదే ఆ మాట స్ట్రాంగ్గా చెప్తున్నాడు అబ్బాయి. కానీ అది వ్యాలిడ్లోకి తీసుకోలేదు. ఒక పది నిమిషాలు చూసింది, ఒక రాంగ్ డిసిషన్ తీసుకుంది. ఏంటి అంటే బయట ఎవరైతే బెలూన్స్ ఎక్కువ ఉన్నాయో అవి కన్సిడర్ చేసుకుంటాను, బయట ఎక్కువగా వంకాయ వైలెట్ కలర్ బెలూన్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవే ఎక్కువ ఉన్నాయి కాబట్టి తనే ప్రొటెక్ట్ చేసుకున్నట్టు ఉంటుంది కాబట్టి నిఖిలే నేను విన్నర్గా చెప్తాను, తన స్టిక్ పాడైపోయినా సరే గేమ్ ఆడాడు, అది మీకు అడ్వాంటేజ్ అయింది అని సోది నిర్ణయం చెప్పి అనౌన్స్ చేసేస్తుంది. ఇక్కడ అనౌన్స్ చేసేది అనౌన్స్ చేస్తుంది, కానీ తర్వాత ఎక్కడో తనకి భయం వేసింది అనమాట. ఎందుకు అంటే అక్కడ అభయ్ స్ట్రాంగ్గా చెప్తున్నాడు, నేను నేను బయట బయటకు వచ్చిన బెలూన్స్ అయితే పగలగొట్టలేదు స్ట్రాంగ్ చెప్తున్నాడు. మరి అది ఆమె చూడలేదు. ఇంకోటి ఏమంటది, మరి నేను సరిగ్గా చూడలేదు అంటుంది. మొన్న అదే విషయం ప్రేరణ చెప్తే ఏమంది, నువ్వు సరిగ్గా చూడాలి, అదే నీ బాధ్యత సంచాలకది, చూడకపోతే అది నువ్వెట్లా సంచాలకగా వస్తావమ్మా, పనికిరాదమ్మా అన్నప్పుడు మరి ఏమి సంచాలకగా ఇచ్చినప్పుడు ఏమి ఎక్కడ బాధ్యత తీసినట్టు తీయలేదు కదా. చివరికి అభయ్ పాయింట్ అయినా సరే యష్మి పాయింట్ అయినా ఒకటే అనమాట. అభయ్ అంటాడు నువ్వు రూల్ బుక్ సరిగ్గా చదవలేదు అని అంటే ఒకసారి చదువు అని చెప్పేసి సోనియా అంటది. రూల్ బుక్ మొత్తం అభయ్ చదువుతాడు. చదివితే అక్కడ ఫస్ట్ పాయింట్లో ఏముంటుంది అంటే ఒంటి మీద ఎవరి అయితే ఉన్నాయో అదే వాళ్ళని విన్నర్ చేయాలని ఉంటుంది. అభయ్ ఆ పాయింట్ మాట్లాడతాడనమాట. అప్పుడు నిఖిలను సోనియా అంటారు, నువ్వు రూల్ బుక్ చదివే పాయింట్ చదివే ఓకే, రూల్స్ కూడా ఇచ్చారు, ఆ రూల్స్ కూడా చదువు అంటే రూల్స్లో ఏముంది అంటే కింద ఉన్న పాయింట్లతో కూడా కలిపి ఎవరి అయితే ఎక్కువ బౌల్స్ బౌల్స్ కింద పగలకోకుండా ఉంటాయో అది కూడా కన్సిడర్ చేయండి అన్నారు. ఇక్కడ అందరూ అందరూ హీట్ ఆఫ్ the మూమెంట్లో సగం విషయం మర్చిపోతున్నారు. ఏంటి అంటే ఒంటి మీద ఉన్న బెలూను కౌంట్, సెకండ్ ఫస్ట్ పాయింట్లో ఏముంది, ఒంటి మీద ఉన్న ఎవరు బెలూన్స్ ఎక్కువ ప్రొటెక్ట్ చేసుకున్నారు వాళ్ళు విన్నర్ అని అన్నారు. అది అక్కడ రాశారు. కింద సెకండ్ పాయింట్లో ఏమని రాశారు అంటే కింద ఎవరి అయితే ఎక్కువ బెలూన్స్ ఉన్నాయో వాళ్ళని విన్నర్గా ప్రకటించాలి అన్నారు. అక్కడ యాక్చువల్గా ఏంటి అంటే అవి రెండు కలుపుకోవాలి. ఎలా అంటే ఒంటి మీద ఉన్న ఎక్కువ బెలూ ఎవరి అయితే ఉన్నాయో అది కౌంటు ప్లస్ కింద ఎవరైతే ఎక్కువగా ప్రొటెక్ట్ చేయబడి ఉన్నాయో ఆ బెలూను, ఈ రెండు పాయింట్లు కలిపి మాట్లాడాలి. వీళ్ళేంటి ఆ రెండింటిని సపరేట్గా చేసి కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ అభయ్ ఏమంటాడంటే ఒంటి మీద ఫస్ట్ పాయింట్ పట్టుకొని ఒంటి మీద తీసుకునే ఒంటి మీద ఎక్కువ ఉన్న వాళ్ళు విజేత అయితే నేను వస్తా అంటుండు. ఈమె సోనియాను నిఖిల్ పాయింట్ ఏంటంటే కింద ఎవరి అయితే ఎక్కువ ఉన్నాయో అవి విన్నర్ అని వీళ్ళు అంటున్నారు. ఇక్కడ ఎవరికాళ్ళు సొంత పాయింట్లు తీసుకుంటున్నారు, కానీ అక్కడ క్లబ్ చేసి ఎవరు తెలివిగా ఆలోచించట్లేదు. ఈ రెండు పాయింట్లు కలిపి టోటల్గా ఎవరి అయితే ఎక్కువ ఉన్నాయో అది విన్నర్ అని చెప్పాలి. ఇక్కడ పాయింట్ ఇది విన్నర్ అని చెప్పాలి, ఇది జనరల్గా జరగాలి. కాకపోతే ఇక్కడ ఇంకొక మిస్టేక్ ఉంది. ఏంటంటే సోనియా చేసిన మిస్టేక్ ఏంటి అంటే కరెక్ట్గా ఆడాలంటే సెంటర్లో ఆ బెలూన్స్ అన్ని కింద పడిపోయినాయని తీసుకొచ్చి పెట్టాలి, అప్పుడు వాళ్ళిద్దరు కొట్టాలి. అప్పుడు కొట్టినప్పుడు జెన్యున్గా గేమ్ జరిగినప్పుడు అప్పుడు ఎక్కువ కౌంట్ ఎవరు ఉందో వాళ్ళు విన్నర్ని చేయాలి. ఇక్కడ ఇక్కడ ఈ మిస్టేక్ సోనియాది కూడా జరిగింది. ఏంటి అంటే బెలూన్స్ లోపలికి వేయలేదు కదా, మరి బెలూన్స్ అన్ని లోపలికి వేస్తే అప్పుడు కరెక్ట్గా కింద ఉన్న వాటిలో ఎవరు ఎక్కువ కౌంట్ మిగిలిందో వాళ్ళని విన్నర్ చేయాలి. అసలు బె బెలూన్ లోపల వేయలేదు, మరి అక్కడ మిస్టేకే. ఇక్కడ ఏది కరెక్ట్గా జరిగిందని చెప్పేసి ఇది అవ్వటానికి. సో ఫస్ట్ అయితే అన్ని పాయింట్లు కన్సిడరేషన్లో చేసుకొని బిగ్ బాస్ అడిగినప్పుడు ఎవరు విన్నర్ అన్నప్పుడు సోనీ ఇవన్నీ ఆలోచించుకోగలిగితే అప్పుడు టై అని చెప్పటము అసలు ఆటే సరిగ్గా లేదు, ఎందుకంటే బెలూన్స్ గాలికి ఎగిరిపోతాయి నేను ఇప్పుడు చెప్తుంది. మరి అవన్నీ నిర్ణయాలు తీసుకొని ఆట టై అని ఇప్పుడు చెప్పాలి కదా, అంటే ఆమంతా నిర్ణయం తీసుకొని ఒకటి చెప్పాలి కదా. అవన్నీ ఆలోచించుకోకుండా ఏం చెప్పేసింది, నేను రెండే పాయింట్లు కన్సిడర్ చేస్తున్నా, తన స్టిక్ ఇరిగిపోయింది కాబట్టి ఇంకొకటి తన లోపల ఉండే ఎక్కువ ఆడాడు, బయట ఎక్కువ బెలూన్స్ వైలెట్టే ఉన్నాయి. కాబట్టి ఈ మూడు ఆలోచించుకొని నేను నిఖిల్నే విన్నర్గా చేస్తాను. ఎంతసేపు నిఖిల్కే బయాస్డ్గా ఉంది కానీ అసలు ఒక్క పాయింట్ కూడా అభయ్ది మాట్లాడలేదు. ఈ పాయింట్లోనే అఖిల్ అభయ్కి పిచ్చి కోపం వస్తానమాట. అందుకనే ఈ ఈ రూల్ విషయంలో, ఎందుకంటే ఒక రూల్ ప్రకారం ఒకరు విన్నర్ ఉన్నారు, సెకండ్ రూల్ ప్రకారం ఒకరు విన్నర్ ఉన్నారు. ఇలా ఉన్నప్పుడు ఆమె ఏం చేయాలి? ఒక రూల్ ప్రకారం ఒకరు, ఒకరు దాని ప్రకారం ఒకరు ఉన్నారు కాబట్టి ఇద్దరు విన్నర్స్ ఉన్నారు, ఏం చేయమంటారు బిగ్ బాస్ అని అడిగితే బాగుండేది. ఆమె అట్లా అడగకోకుండా సొంత నిర్ణయం తీసుకుంది కాబట్టి ఈ విషయంలో అభయ్ కోపం వచ్చి మీరు ఈ విషయంలో మీరు రెండు రకాల రూల్స్ పెట్టారు బిగ్ బాస్, ఇది మీరే తప్పు చేశారు కాబట్టి మీరు ఈ నిర్ణయం ఇచ్చేంత వరకు నేను మాత్రం ఈ ఈ గేమ్లో ఈ ఈ హౌస్లో ఇంకే గేమ్ పెట్టినా సరే నేను ఆడనని చెప్పేసి మంచి డిసిషన్ తీసుకున్నాడు అని అనిపించింది. ఎందుకంటే అక్కడ కన్ఫ్యూజింగ్గా రూల్ ఉందని అని చెప్పేసి బిగ్ బాస్ అన్నాడు. కానీ యాక్చువల్గా బిగ్ బాస్ మాత్రం తిడతాడు, ఎందుకంటే మీరు రూల్ సరిగ్గా అర్థం చేసుకోకుండా అక్కడ బిగ్ బాస్ అంటున్నారు కాబట్టి మేబీ ఈ పాయింట్ ఇట్లా మాట్లాడితే మాత్రం రేపు పొద్దున నాకు సార్ కానీ బిగ్ బాస్ కానీ అభయ్నే తిడతారు. ఎందుకంటే అక్కడ రూల్ బుక్లో క్లియర్గా ఉంది, కానీ వీళ్ళంతా దాన్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా దాన్ని టూ రూల్స్గా తీసుకుంది వీళ్ళు. కాబట్టి దీనికి నాకు తెలిసి పక్కా బిగ్ బాస్ సమాధానం చెప్పడు. కానీ అభయ్ మాత్రం ఇది రెండు రకాల రూల్స్ మీరు పెట్టారు, మీ తప్పు అని చెప్పేసి బిగ్ బాస్ని క్వశ్చన్ చేస్తున్నాడు అభయ్. అప్పటి వరకు ఏ పని చేయనంటున్నాడు, తన క్లయింట్తో కూడా ఏ పని చేయించను అని అంటున్నాడు. మరి ఇప్పుడే రెస్పాండ్ అవుతాడా బిగ్ బాస్, లేదు అంటే నాకు సార్ వచ్చినప్పుడు శనివారం రెస్పాండ్ అవుతాడా అనేది మనం తెలు తెలియాలి. రూల్ బుక్ ప్రకారం బిగ్ బాస్ తప్పు ఉంది అని చెప్పేసి అభయ్ అంటున్నాడు. ఇది మాత్రం కరెక్ట్ కాదు, రూల్ బుక్ క్లియర్గా ఉంది, వీళ్ళే తప్పు అర్థం చేసుకుంటున్నారు. నాకే అర్థమైంది, నాకు అర్థమైనంత వరకు అయితే ఏమర్థమవుతుంది అంటే ఫస్ట్ పాయింట్ని సెకండ్ పాయింట్ని కలిపి ఒంటి మీద ఉన్నవి కింద ఉన్నవి కలిపి ఎవరు విన్ అనేది చెప్పాలి. కానీ వీళ్ళు దీన్ని టూ పాయింట్స్గా తీసుకుంటున్నారు. ఒంటి మీద ఉన్నది ఒక ఒక సంచాల ఒకటి విన్నర్ అన్నట్టుగా, కింద ఎక్కువ ఉన్నాయి అన్నది ఒకటిగా మాట్లాడుతున్నారు. ఇప్పటికీ అదే పాయింట్ మీద గొడవ జరుగుతుంది కానీ లైవ్లో ఎవరికి ఇంకా ఆ తెలివి రాలేదు, రెండు పాయింట్లు కలిపి అనే తెలివి అయితే రాలేదు. మరి చూడాలి దాన్ని బిగ్ బాస్ ఏకంగా బిగ్ బాస్ మీద ఛాలెంజ్ చేసేసాడు అబ్బాయి. చూడాలి మరి ఏమవుతుందో. ఇదే విషయాన్ని సోనియాకి చెప్పాలని ట్రై చేస్తూ అబ్బాయి ఏమంటాడంటే నా ఒంటి మీద ఉన్నది కూడా కన్సిడర్ చేయాలి, రూల్ బుక్లో అది కూడా ఉంది కదా అంటాడు. ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ తర్వాత మాట్లాడిన తర్వాత ఇప్పుడు ఆమెకి ఆలోచన వచ్చింది, కానీ అంతకుముందు అనౌన్స్ చేసేసింది నిఖిలే విన్నర్ అని. ఇప్పుడు వీళ్ళందరూ ఈ పాయింట్లు తీస్తుంటే ఇప్పుడు బలు వెలిగి ఆమె గారికి ఇప్పుడు ఏమంటుంది, సరే రేషన్ గురించి కాబట్టి వీళ్ళందరూ ఏమంటున్నారంటే న్యాయమో అన్యాయమో ఇప్పుడు మనం మాట్లాడితే కరెక్ట్ కాదు, ఆల్రెడీ డిసిషన్ ఇచ్చేసింది ఆమె, ఇచ్చిన తర్వాత ఇప్పుడు న్యాయం అయితే ఏంటి అన్యాయం అయితే ఏంటి, ఇప్పుడు వారం రోజులు రేషన్ మనకు పోతుంది కదా అని ప్రేరణ అని అంటే అప్పుడు ఆలోచించుకొని రేపొద్దు నామినేషన్లో ఏడ నన్ను కొడతారో నన్ను తిడతారో ఈ పాయింట్లో నా మీద ఏడబడతాయో నన్ను ఆలోచించుకొని మళ్ళీ ఎందుకులే బయాసుగా ఆడ క్లియర్గా బయాసుగా ఉందని అర్థమైపోతుంది. ఇవన్నీ నా నెత్తిన ఎక్కడ పడతాయో అని ఆలోచించుకొని ఇప్పుడు ఏమంటుంది బిగ్ బాస్, నేను దీన్ని అంగీకరించను, గాలి వస్తుంది అందుకే నేను వేయలేకపోయాను అని అంటుంది. అసలు అక్కడ క్లియర్గా ఆమె నుంచుంది, వాళ్ళందరూ వెయ్యండి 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 అంటే ఆమె అసలు సమాధానాలు చెప్పుకుంటూ అభయ్తో మాట్లాడుకుంటూ అక్కడ నుంచుంది, కానీ ఆమె అసలు బాల్స్ వెయ్యలేదు, కళ్ళారా కనపడుతుంది అది. అయినా సరే ఆమె ఒప్పుకోకుండా గాలి వచ్చింది అందుకే నేను వేయలేదని అంటుంది. ఆమె ఏంటంటే ఇప్పుడు టై చేయటమో ఏదైనా చేసి గేమ్ని మారిస్తేనే ఈ గేమ్ ఫాల్ పోతుంది అన్న పాయింట్లో తను ఏమంటుంది, ఈ గేమ్ మారాలి అన్నట్టుగా చూసుకొని అవన్నీ ఎక్కువ కన్సిడరేషన్లోకి రాకోకుండా గాలి పోతుంది అని ఏదో నాలుగు సమాధానాలు చెప్పుకుంటూ ఆటని కవర్ చేసేస్తుంది. ముందు కవర్ చేసి బిగ్ బాస్ నాకు ఇది డౌట్గానే ఉంది, ఇది టై బ్రేకర్గా తీసుకోండి, ఇది టై బ్రేకర్గా తీసుకొని ఇంకో కొత్త గేమ్ పెట్టండి, ఇది రేషన్కి సంబంధించింది కదా అని బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేస్తుంది. అంతా అయిపోయిన తర్వాత బిగ్ బాస్ ఎందుకు ఊరుకుంటాడు ఇప్పుడు? అలా అనుమానం ఉన్నప్పుడు వెంటనే నిర్ణయం తీసుకొని పోయే బదులు అన్నీ ఆలోచించుకొని అన్నీ ఆలోచించుకొని చెప్తుంటే బాగుండేది నిర్ణయం. ఇప్పుడు తను మరి సంచాలకుగా ఫెయిల్ అయిందని తను ఒప్పుకున్నట్టే, ఎందుకంటే తనే అడుగుతుంది టై బ్రేకర్ ఇవ్వండి లేదంటే వేరే ఆట పెట్టండి అని చెప్పి తనే అడుగుతుందంటే తనే సంచాలకుగా ఫెయిల్ అయిందని తనే క్లియర్గా ఒప్పుకున్నట్టు అక్కడ అర్థమవుతుంది అనమాట. లేదు ఒకవేళ తను నిజంగా సంచాలకుగా ఫెయిల్ అవ్వలేదు అనుకుంటే తను అందరి విషయాలు ఎలా ఎగబడుతుంది, ఈరోజు కూడా ఎగబడేది. కానీ ఈ రోజు గమనించండి ఎగబడదు, తను ఎక్కడ సైలెంట్గా ఉంటుంది. వాళ్ళు అడుగుతున్నారు కదా నువ్వు లోపలికి ఎందుకు తోయలేదు అని, దానికి ఎక్కడ ఆన్సర్ ఇచ్చిందేమో చూడండి, అస్సలు ఇవ్వదు. కానీ ఇక్కడ మణికంఠ తెలివితేటలు ప్రదర్శిస్తాడు. కొంచెం మణికంఠ సోనియా ఒకేలాగా ఆలోచిస్తారు. ఎందుకంటే మణికంఠ ఏమంటున్నాడు తెలుసా, తన నోట్లోంచి పాయింట్లు మీరు ఎవరు వినట్లేదు, మనం అడిగే ప్రశ్నకి ఆమె సమాధానం చెప్పట్లేదు అన్నాడు. మణికంఠ కరెక్ట్ పాయింట్ మాట్లాడాడు. ఎందుకంటే సోనియా వీళ్ళు అడుగుతున్నారు నువ్వు ఎందుకు తోస్తారని తొయ్యలేదు అని అడుగుతుంటే ఆ పా ఆ పాయింట్కి ఆన్సర్ ఇవ్వట్లేదు, తప్పించుకుంటుంది. ఎందుకంటే ఆమె వేయలేదని ఆమెకి తెలుసు కాబట్టి. గాలి వస్తుంది అనేది కవరింగ్ పాయింట్. తర్వాత ఏమంటుంది, తన పాయింట్లు మళ్ళీ ఒకసారి చెప్పు అంటే చెప్పట్లేదు. ఏమంటుంది, ఒకసారి చెప్పింది కదా మళ్ళీ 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 రిపీట్ చేస్తే అది పట్టుకొని నామినేషన్లో అడుగుతారు, లేదంటే పాయింట్లు ఇంకా సాగదీతే ఎంత సాగదీస్తే అంత తనే బయటపడిద్ది. కాబట్టి మణికంఠ అడుగుతున్నాడు, నువ్వు ఇందాక ఏ పాయింట్లు చెప్పావు, ఏ పాయింట్ల మీద విన్నర్ని డిక్లేర్ చేసావు మళ్ళీ ఒకసారి చెప్పు అంటే, నేను ఆల్రెడీ ఒకసారి చెప్పాను కదా, నేను మళ్ళీ మళ్ళీ చెప్పను, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉంటే మళ్ళీ ఇంకొకరు అడుగుతారు ఇంకొకరు అడుగుతారు, మళ్ళీ మళ్ళీ నేను చెప్పను అని అంటుంది తప్పితే ఆ పాయింట్ మళ్ళీ రిపీట్ చేయట్లా. సోనియాలో ఉన్న స్ట్రాంగ్ తప్పున్నా సరే ఫస్ట్ సైలెంట్గా ఉంటుంది. ఎదుటోళ్ళు క్వశ్చన్ వంద సార్లు వేస్తున్నా సరే దానికి ఆ సమాధానం చెప్పదు. అక్కడే తన దగ్గర పాయింట్ ఉంటేనేమో గట్టిగా మాట్లాడుతుంది, పాయింట్ లేదు అంటే సైలెంట్గా ఉంటుంది. ఇదే సోనియా స్ట్రాంగ్ స్ట్రాటజీ. ఇదే నామినేషన్స్లోనూ అప్లై చేస్తుంది, ఈ రోజు నిర్ణయంలోనూ ఇదే అప్లై చేసింది. సో ఈరోజు చూసిన తర్వాత నాకు సోనియా చాలా బయాస్డ్గా కనిపించింది. అట్ the same time సంచాలకుగా ఫెయిల్ అయిందని కూడా నాకు అనిపించింది. అసలు మీకేమనిపించింది? సోనియా సంచాలకుగా పాస్ అయింది అనుకుంటున్నారా, ఫెయిల్ అయింది అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ని కమెంట్లో తెలియజేయండి. సో ఇది ఈరోజు బిగ్ బాస్ అప్డేట్స్. గైస్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time midnight and live updates మీకు మినిట్ టు మినిట్ అందిస్తానమాట. సో మిస్ అవ్వద్దు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Get ready for the another video. Good night, bye bye.